శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. daivabalam radhakrishna ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. సెప్టెంబర్ నెల మాస ఫలితాలు. ఈ నెల ఈ రాసుల వారికి అనగా వృషభం, సింహం, తుల, ధనుసు, కుంభరాశుల వారికి విపరీతమైన ధనయోగం కలదు. తులారాశి ఫలితాలు. ఈ రాశి వారికి మంచి రాజయోగం కలదు. రి చిత్ర 3 4 పాదములు, రూరే రోతా స్వాతి 4 పాదములు, తీతూతే విశాఖ 1 2 3 పాదములు కలిసి తులారాశి అవుతుంది. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వజ్రం ధరించాలి. వెండితో తయారు చేసిన ఉంగరాన్ని ధరించాలి. తెలుపు రంగు మరియు ఎరుపు రంగు వస్త్రాలను ఎక్కువగా ధరించాలి. గౌరీ లలితాదేవి ఆరాధన చేయడం మంచిది. 3, 5, 6, 7, 8, 12, 18, 20, 22, 26 ఈ తేదీలు మంచి యోగాన్ని కలిగిస్తాయి. ఈ మాసం వీరికి గ్రహచార గోచార రీత్యా మంచి శుభ ఫలితాలు కలగగలవు. వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ అనుకూలంగా ఉండి తగినంత ధనలాభం కలగగలదు. నూతన గృహలాభం, గృహంలో వివాహాది శుభకార్యములు చేయుట, వ్యవహార వృద్ధి, ఫైనాన్స్ రంగంలో అధికమైన ధన రాబడి కలగగలదు. వ్యవసాయ వాణిజ్య రంగం వారికి మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. Electrical, computer, mechanic, engineering, motor driving రంగం వారికి, వాహనముల రంగం వారికి మరియు వెండి, బంగారు, నవరత్న వ్యాపారులకు అధికమైన ఆదాయం కలిగి ఉంటుంది. చిరుధాన్యాలు మరియు కూరగాయలు, నూనె వ్యాపారులకు మిశ్రమ ఫలితాలు కలిగి ఉంటాయి. నూతన వ్యాపారం ప్రారంభం చేసిన ఆ యొక్క వ్యాపారంలో మంచి లాభాలు కలిగి ఉంటాయి. విద్యార్థులకు మంచి గ్రహచార స్థితి గలదు. అప్రయత్నంగా మీ యొక్క పని నెరవేరుతుంది. ఈ విధంగా గ్రహచార స్థితి ఈ నెల మొత్తం కూడా గ్రహ బలం వలన మంచి ఫలితాలు మీకు కలిగి సుఖమైనటువంటి యొక్క జీవనం మీరు గడపగలరు. చదువు గురించే కానీ వ్యవహారం గురించే కానీ విదేశాలు వెళ్ళే వారికి అనుకూలమైనటువంటి గ్రహస్థితి ఉన్నందున అక్కడికి వెళ్ళే ప్రయత్నం ఫలిస్తుంది. అక్కడ నివసించే వారికి మంచి లాభాలు కలిగి ఉన్నాయి. శుభగ్రహస్థితి వలన మంచి ఫలితాలు కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. శుభం భూయాత్.